శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో మా ముప్పై ఆరు వార్డు అభివృద్ధి పథంలో పరుగులెడుతుంది. నిజంగా చెప్పాలంటే గత మార్చి నుంచి మేము ఈరోజు వరకు తీసుకుంటే దాదాపు మూడు కోట్ల ఎనభై లక్షలు, దాదాపు నాలుగు కోట్ల రూపాయల వరకు ఈరోజు మా వార్డు అభివృద్ధి కొరకు ఈరోజు ఈ ఘాట్ రోడ్డుకి ఏదైతే ఈ లైట్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, అదేవిధంగా ఫుట్పాత్ ప్రజలకు వెహికల్స్ వెళ్తూ ఉండేటప్పుడు పక్కన నడుచుకునే బాటచారులకు, పాదచారులకు ఫుట్పాత్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మొత్తం ఈ మూడు వర్కులు కలిపి దాదాపు నలభై రెండు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. వర్కులు కూడా ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. శంకుస్థాపన కాదు, ఆల్రెడీ వర్కులు కూడా అయిపోతున్నాయి. గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం ఒకటే, శంకుస్థాపన పెట్టద్దు, డైరెక్ట్గా వర్కులు స్టార్ట్ చేయించండి అని చెప్పేసి ఆ ఆదేశాల మేరకు ఈరోజు మా వార్డులో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని మంతావరం వీధి నుంచి డ్రైన్స్ అయితేనేమి, యూజీడీ లైన్స్ అయితేనేమి, తర్వాత సీసీ రోడ్స్ అయితేనేమి, బీటీ రోడ్స్ అయితేనేమి, ముఖ్యంగా గతం ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు ఏంటంటే ఈ కమ్యూనిటీ హాల్స్ అనేవి కులాలు చిన్న చిన్న వీధుల్లో కమ్యూనిటీ హాల్స్ కట్టడం జరిగింది. కానీ అవి సచివాలయాలకు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అది ప్రజలు గుర్తించి, ఆ సమస్యను గుర్తించి గౌరవ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస గారు ప్రత్యేక శ్రద్ధ వహించేసి ప్రతి వార్డుకు దాదాపు ఎనిమిది నుంచి పది కమ్యూనిటీ హాల్స్ ప్రతి కమ్యూనిటీకి, ఒక కమ్యూనిటీ అనే కాకుండా ఏ కులాలు అయితే ఉన్నాయో ప్రతి కమ్యూనిటీకి ఆ స్లమ్స్ ఏరియాలో కేటాయించడం జరిగింది.
విసక్కొండ మీద వేంచేసినటువంటి రమాసహిత సత్యనారాయణ స్వామి వారు దివ్యక్షేత్రం. ఈ దేవాలయం సుమారు రెండు వందల యాభై సంవత్సరాల నుంచి దేవాలయం ఉన్నదని మన దేవాలయం చరిత్ర చెబుతూ ఉన్నది. అయితే ఈ దేవాలయ అభివృద్ధి గురించి అని చెప్పేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా మాకు ఎన్నో వాగ్దానాలు చేసి ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం ఉండేటువంటి మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు వారు ఉన్నారని వారు ముఖస్థంగా పొగడం కోసం చెప్పే మాటలు కావు. కళ్యాణోత్సవాల్లో ప్రమాణ స్వీకారం చేసుకుని కళ్యాణోత్సవాల్లో ఆఖరి రోజు పాల్గొనికి వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పారు నాకు, మీ వెనకాతలు మేము ఉంటాము, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మీరు వెనకాడకుండా స్పీడప్ చేయండి. ఇక్కడ మన మా ప్రభుత్వం తాలూకా పేరు ప్రఖ్యాతులు కావచ్చు, మా తాలూకా విధానం కావచ్చు, చాలా విశేషంగా ఉండాలి దేవాలయంలో అని చెప్పడంతో ముఖ్యంగా ఈ దేవాలయంలో మా ఎమ్మెల్యే గారి తాలూకా సహాయ సహకారాలు అండదండలతోటే మేము చాలా స్పీడప్ చేసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో పదకొండు మాసాల్లో దేవాలయంలో రూపురేఖలు కొంచెం మార్చగలిగాం. అంటే కళావిహీనంగా ఉండేటువంటి పెయింటింగ్స్ కావచ్చు, స్టీల్ లైనింగ్స్ కావచ్చు, అలాగనే క్యూ కాంప్లెక్స్ భక్తుల వసతి క్యూ కాంప్లెక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సమకూర్చు.
నుంచి సత్యనారాయణ స్వామి యొక్క దేవాలయంకి అప్రోచ్ రోడ్లో లైట్లు, అలాగే డ్రైనేజీ అన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది విశాఖపట్నం చాలా ముఖ్యమైనటువంటి దేవాలయం. ఎక్కువ మంది భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీనికి అన్ని వసతులు కల్పించాలని చెప్పేసి అటు ఈవో గారు కానీ, అటు ప్రధాన అర్చకులు కానీ, స్థానిక కార్పొరేటర్ మా మేరీ జోన్స్ దంపతులు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఇవాళ ఈ రోడ్డుతో పాటు అలాగే లైటింగు, ఇక్కడ కావాల్సిన ఆర్చులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అతి త్వరలోనే దీన్ని పూర్తిగా రూపురేఖలు మారుతాయి. అలాగే ఈ అడ్డంగా ఉన్నటువంటి ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ల్యాండ్ కూడా నేను నిన్న మొన్న కమిషనర్ గారితో కూడా మాట్లాడాను. ఒక రెండు మూడు రోజుల్లో అది కూడా కట్ చేసి వాళ్ళకి టీడీఆర్లు ఇచ్చి రానున్న రోజుల్లో ఒక అద్భుతంగా ఈ రోడ్డు ఉండే విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి అన్ని సౌకర్యాలతో ఈ ప్రాంతం అభివృద్ధి జరగబోతూ ఉంది. అప్పుడే మా రాజుగారు చెప్పినట్టుగా సచివాలయాలకు ఎక్కువగా ఈ కమ్యూనిటీ హాల్ తీసుకోవడం రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొత్త కమ్యూనిటీ హాల్స్ కట్టించాం. కొన్ని సచివాలయాలు కూడా అవసరం లేని చోట తీసి సచివాలయం కూడా బ్యాక్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడంలో వెనుకాడే ప్రసక్తే లేదు. అలాగే రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, స్థానిక కమ్యూనిటీ హాల్స్ కానీ, ఆ ఏమన్నా గ్రామాలకు ఆర్చులు అన్నింటిని కూడా సమకూరుస్తాం. అన్నీ కూడా టెండర్లు అయిపోయి ఉన్నాయి. అతి త్వరలో ఒక రెండు మూడు నెలల్లోనే ఆ రిజల్ట్ అంతా కూడా కనిపిస్తుంది.